స్వాగతం శ్రీదేవి కిరణ్ కుమార్ కుటుంబ సభ్యులకు. ఈరోజు మనము అయ్యప్ప స్వామిది ఒక పాట పాడుకుందాం. వీడియోలోకి వెళ్తే, ఉయ్యాలలుగుచున్నడే అయ్యప్ప స్వామి ఉయ్యాలలుగుచున్నడే, కొండకు కొండకు మధ్య మలయాళ దేశమయ్య మలయాళ దేశము విడిచి ఆడు కొనరవయ్య ఉయ్యాలలుగుచున్నడే అయ్యప్ప స్వామి ఉయ్యాలలుగుచున్నడే. విలాది వీరుడే వీరమణి కంఠుడే రాజాది రాజుడే రాజా కుమారుడే రాజులకు రాజుడే పులిపాలు తెచ్చినాడే ఉయ్యాలలుగుచున్నాడు అయ్యప్ప స్వామి ఉయ్యాలలుగుచున్నాడు. పందల బాలుడే పంబాదాసుడే కలియుగ వరదుడే జ్యోతి స్వరూపుడే మురుగన్ స్వామి తమ్ముడే వామర స్వామి మిత్రుడే ఉయ్యాలలుగుచున్నాడు అయ్యప్ప స్వామి ఉయ్యాలలుగుచున్నాడు. మోహిని సుతుడే మోహన రూపుడే ముడుపుల ప్రియుడే శివుని కుమారుడే ఉయ్యాలలుగుచున్నాడే అయ్యప్ప స్వామి ఉయ్యాలలుగుచున్నాడే. ధన్యవాదాలు.